Hi అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మేము వండిన కూరలు చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే ఇది వచ్చి వేడి వేడి క్యాబేజీ కూర అండి, పక్కన చారు. ఇగోండి ఇది వచ్చి వైట్ రైస్ మాట, చిన్న క్యాన్లో పప్పు చారు. ఇగోండి పక్కన అయితే పప్పు టమాటా మాట. ఇక్కడికైతే ఇవి వండటం అయిపోయింది. క్యాబేజీ కూర, పప్పు టమాటా, పప్పు చారు, ఉత్తి చారు, వైట్ రైస్. పక్కన అయితే ఇంకా కోడిగుడ్డు ఫ్రై ఒకటి ఇంకా అవ్వాలండి. ఇగోండి ఇక్కడైతే కోడిగుడ్డు ఫ్రై అవుతుంది, కాస్త టైం పట్టేసింది అనమాట అయ్యేసరికి ఇవాళ. ఇదిగోండి ఇక్కడైతే ఉక్కిరి వేసేస్తున్నాం కట్టెల పొయ్యి మీద. లాస్ట్కి వచ్చేసింది. ఇదైతే చేయడం చూపించలేదు, ఉక్కిరి వండడం చూపించలేదండి. ఇంకా ఫ్రై చేసే టైంకి అయితే ఇలా చూపించాను. ఇదిగోండి ఇక్కడికైతే పూర్తి అయిపోయింది అన్నమాట కోడిగుడ్డు ఫ్రై. ఇవాళకైతే ఇంతే ఫ్రెండ్స్ మేము వండిన కూరలు. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. బాయ్.